హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి శుభాకాంక్షలు. ఇప్పుడైతే నేను వీడియోలోకి ఎందుకు వచ్చానంటే కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ అలాగే కొన్ని ప్యాటర్న్ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట, పెళ్లి కూతురివి. అవి కొన్ని స్టిచ్చింగ్ చేసాము, కొన్ని ఉన్నాయి. ఈ రోజు అయితే అవిని మట్టికి వీడియోస్లో అయితే చూపిస్తాను. అవలేని నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. చాలా మంది అడుగుతున్నారండి, కటింగ్ వీడియోస్ ఆపేసేవే దుర్గా అనేసి. నేను ఆపేలేదండి, కాకపోతే నాకు కన్వీనియంట్ గా లేదనమాట వీడియోస్ తీయడానికి. కొంచెం ఒకరు ఎవరో ఒకరు వీడియో తీయడానికి ఉండాలి. సో వాళ్ళు పాప బాబు స్కూలు కాలేజీలకి వెళ్ళిపోవడం వల్ల నాకు వీడియోస్ తీసేవాళ్ళు లేరు. మా బ్రదర్ని అయితే నేను స్టాండ్ తీయమని అడిగాను, దాన్ని చూస్తానన్నారు. కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు ఫినిష్ అయిపోయాక నేను తీసుకుంటాను. తీసుకున్నాక మీకు అప్పుడు అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ నుంచి నీకు మీకు కటింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయి. చాలా మంది అడుగుతున్నారండి, మా ఫ్రెండ్స్ లో కానీ రిలేటివ్స్ లో కానీ, నువ్వు చాలా బాగా చెప్తున్నావు, ఎందుకు మానేసావు దుర్గా అని అడుగుతున్నారు. మానేలేదండి, నేనైతే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఇలా డిలే అయ్యాయి. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే నేను ప్యాటర్న్ బ్లౌజెస్ అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ కూడా చూపిస్తాను. ఇవి కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. అలాగే మన కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్లో చాలా రీజనబుల్ ప్రైజెస్లోనైతే నేను వర్క్ అయితే చేస్తున్నాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకోవాలనుకుంటే కనుక మన నెంబర్ అయితే స్క్రీన్ మీద అయితే యాడ్ చేస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ నెంబర్ అయితే మిస్ అయిపోయిందండి, అంటే నేను దానికి రీఛార్జ్ చేయించక అది బ్లాక్ అయిపోయింది అనమాట. నేను నెక్స్ట్ వేరే సిమ్ కూడా తీసుకోవాలనుకుంటున్నాను. ఆ తీసుకున్న తర్వాత అయితే నెంబర్ అయితే మీకు ఇస్తాను అనమాట. ఇప్పుడైతే నేను నెంబర్ అయితే ఇవ్వను, నాకు యూట్యూబ్లోనే మెసేజ్ చేస్తే దాన్ని బట్టి మీకు ఏదన్నది చెప్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ అయితే నేను ప్యాటర్న్ బ్లౌజెస్ చూపిస్తాను. చాలా సింపుల్ గానే స్టిచ్చింగ్ అయితే చేసేవండి. అంటే చిన్న పాప అనమాట, ఈ అమ్మాయి చాలా చిన్న ఏజ్, కానీ మ్యారేజ్ చేసేస్తున్నారు. ఇదండి బ్యాక్ నెక్ అయితే ఇలా ఇచ్చాము. ఇదేంటంటే మనకి సారీ వచ్చి ప్లేన్ వస్తుంది కదా, ప్లేన్ వచ్చి ఇలాగా పల్స్ తోటి బార్డర్ అయితే ఇచ్చారండి. గోల్డ్ బార్డర్ ఇచ్చి కట్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు సారీస్ అన్ని ఇలాగే వస్తున్నాయి కదా. సో తర్వాత అయితే బ్లౌజ్ అయితే మెరూన్ ఇచ్చారు, హ్యాండ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. దీనికి మనం ఎక్కువగా ఏవి హెవీగా చేయకుండా సింపుల్ గా అయితే ఇక్కడ హ్యాండ్కి అయితే పఫ్ పెట్టాము. బ్యాక్ అయితే ఇలా కనిపిస్తుంది కదండి, బ్యాక్ అయితే ఇలాగ ఇచ్చాము. ఏంటంటే అండి, ఇందులో మనకి ఎక్స్ట్రా పీస్ మిగలలేదు. అలాగని శారీలో పీస్ కట్ చేస్తానండి కస్టమర్ వద్దన్నారు అనమాట. సో శారీ చిన్నదైపోద్ది కదా, అందుకని సింపుల్గా ఇలా చిన్నవైతే హ్యాంగింగ్ చేసేసాం. ఫ్రంట్ వచ్చి అన్ని అన్నిటికీ కూడా అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ బ్రాడ్గా వస్తుంది కదండి. సో ఆ బ్రాడ్నెస్ ఉండడం వల్ల బ్లౌజ్ లుక్ అయితే చాలా మారిపోతుంది. అందుకనేసి కొంచెం అంటే కొంచెం సన్నగా ఉంటది అమ్మాయి, దానివల్ల ఏంటంటే దీంట్లో కనిపించకపోయినా మీకు వేరే బ్లౌజ్ చూపిస్తాను. అంటే చీర జారిపోతుంది అనమాట. సో బ్లౌజ్ అయితే ఇలా అనమాట. ఇది ఒక బ్లౌజ్ అండి. అంటే ఈ అమ్మాయికి రీసెంట్ గా మ్యారేజ్ కుదరడం వల్ల అన్ని సారీస్ ఒకేసారి తీసుకున్నారనమాట కస్టమర్. అందుకనేసి ఒకేసారి అన్ని స్టిచ్చింగ్ చేయడం అంటే కష్టమే కదా, పాపం వాళ్ళు తీసుకోవడం కూడా కష్టం. నెక్స్ట్ సారీ వచ్చి ఇదండి. ఇది సాటిన్ సిల్క్ ఉంటది కదా, సాటిన్ సిల్క్ లో తీసుకున్నారు బ్లౌజ్ సారీ అయితే. బ్లౌజ్ సారీ కూడా సేమ్ రన్నింగ్ వచ్చింది అనమాట. మనకి బ్లౌజ్ కి అయితే ఇలాగా చిన్న బార్డర్ అయితే ఇచ్చారండి. ఇది మీకు చూపిస్తున్నది ఇది పళ్ళు. ఇది కాకుండా మీకు ఇలాగా చిన్నది స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కి అయితే హ్యాండ్స్ కి అయితే హెవీగా వర్క్ అయితే వచ్చిందనమాట. చూసారా, ఇది మనకి కట్ వర్క్ షేప్ లో వచ్చింది, కాకపోతే కొంచెం హెవీగా ఉంది. నెక్ వచ్చి ఫ్రంట్ అయితే మామూలుగా వీ నెక్ పెట్టేసాను, ఇది నేను పట్టుకున్నా కూడా జారిపోతుంది. బ్యాక్ అయితే ఇలా నెక్ అయితే సింపుల్ గా పెట్టేసాను అనమాట. ఇది సింపుల్ గానే సింపుల్ స్టిచ్చింగ్ లో అయితే చాలా సింపుల్ గా అయిపోద్ది అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ అమ్మాయికి ఎక్కువ శారీస్ తీసుకోలేదంటండి పాపం. అంటే ఇప్పుడు అందరూ కూడా డ్రెస్సెస్ వేసుకుంటున్నారు కదా, సో దానివల్ల ఇదేంటంటే కొంచెం బెనారస్ అనమాట. బెనారస్ లో ఆ బ్లౌజ్ అయితే బ్రొకేడ్ అయితే వచ్చిందండి. ఇది నుంచోబెట్టిన ఇలా నుంచుంటది అనమాట, అలా ఉంది శారీ. ఇలా మనకి బ్యాక్ అయితే ఇలాగ వి షేప్ లో ఇచ్చేసాము, ఫ్రంట్ అయితే ఇలా స్క్వేర్ ఇచ్చామన్నమాట. అంటే అన్నిటికీ ఒకటే ఎందుకనేసి ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చాం. ఈ బ్లౌజెస్ అన్ని కూడా మీరు ఎలా అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. నేను ఇవన్నీ కూడా మీకు కటింగ్ ఎలా చేయాలి ఏంటనేది అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ నేను ఏదైతే ఫోన్ స్టాండ్ తీసుకుంటానో అప్పటి నుంచి ఇంకా మీకు కటింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నాకు వీడియోస్ తీయడానికి ఎవరైనా ఉండాలి కదా, సో దానివల్ల అయితే నాకు కొంచెం చాలా ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. ఇది మనకి క్రిస్టియన్ మ్యారేజ్ అండి. క్రిస్టియన్ మ్యారేజ్ లో మనకి ఫస్ట్ వైట్ శారీ తీసుకుంటారు కదా, సో వైట్ శారీకి అయితే నాకు సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ అయితే వచ్చింది, సెల్ఫ్ డిజైన్ తోటి. కస్టమర్ అయితే దీనికి వర్క్ కట్ట ఏమొద్దన్నారు. ఈ శారీకి వచ్చి ఈ శారీకి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటది. అంటే మెరూన్ అనే కాదు, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా, సో అందులో ఏ కలర్ వేసుకున్నా చాలా బాగుంటది అనమాట. అయితే వాళ్ళు ఇలా వేస్తారు కదండి, మేలు ముసుగు ఏదో అంటారు. సో అది వేసినప్పుడు ఇవి నీట్ గా కనిపించాలి దుర్గా అనేసి అన్నారు. సెల్ఫ్ హ్యాంగింగ్స్ ఏమన్నారు అనమాట. కానీ మనకి ఎక్కడ కూడా అవైలబుల్ గా లేవండి సెల్ఫ్ హ్యాంగింగ్స్. అందుకనే నేను ఏం చేశానంటే క్లాత్ తోటే మనం ఇలాగ అయితే చిన్నగా హ్యాంగింగ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసాము. కస్టమర్కే కాదండి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా నచ్చాయి. మధ్యలో అయితే ఈ పింక్ కలర్ బీడ్ పెట్టేసి మనం వైట్ బీడ్స్ మధ్యలోంచి ఇలాగైతే స్టిచ్చింగ్ అయితే చేసామన్నమాట. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే, చాలా పర్ఫెక్ట్ గా సెట్ అవుతేనే బ్లౌజ్ అయితే అందం వస్తుంది అనమాట. చూసారా, బ్యాక్ అయితే ఇలాగా రౌండ్ నెక్ పెట్టేసాము. హ్యాండ్ వచ్చి ఇలాగా పఫ్ పఫ్ కింద ఇచ్చామన్నమాట. ప్రతి స్లీవ్ కూడా ఇప్పుడు డిఫరెంట్ గా ఉంటాయి కదా అనేసి ట్రెండ్ మారికొలది మనం ఏ ఏ మోడల్లో ఉంటే ఆ మోడల్ బ్లౌజ్ అయితే వేసుకోవాలి కదా. సో అందుకనేసి నేను ఇలా పఫ్ అయితే ఇచ్చాను. కస్టమర్ కూడా చెప్పాను అనమాట. ఫ్రంట్ వచ్చి ఇలాగా రావాక్ షేప్ లో పెట్టాను అనమాట. అంటే ఈ బ్లౌజ్ మనం ఇలా చూపించేకంట వేసుకుంటే ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటదండి. అంటే బ్లౌజ్ వేసుకుంటేనే లుక్ తెలుస్తుంది. ఇలా నేను చూపించానంటే గుగ్గుల కింద వస్తుంది కదా. సో ఇలాగ ఎవరికి రాకుండా కూడా నేను కటింగ్ అయితే చెప్తాను. చాలా వీడియోస్ లో చెప్తాను చెప్తాను అంటున్నాను, కానీ ఏమీ చెప్పలేకపోతున్నాను అనమాట. అంటే చెప్తాను కన్ఫామ్ గా అందరికీ నేర్పిస్తాను. నెక్స్ట్ వచ్చి మనం కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ అయితే చూడొచ్చండి. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ లో అయితే చాలా సింపుల్ గా కాకుండా హెవీగా కాకుండా మీడియం సైజ్ లో చేసాము. ఇది వచ్చి మనకి టిష్యూ ప్రింట్ అయితే ఇచ్చాడండి బ్లౌజ్. నేను చాలా మందికి అయితే సజెస్ట్ చేస్తాను, కాకపోతే వీళ్ళు కొంచెం ఇంకా ఇదే బ్లౌజ్ కి వర్క్ చేసే అన్నారు. ఈ బ్లౌజ్ వచ్చి వన్ సైడ్ వస్తుందండి వర్క్ అయితే, చాలా బాగుంటది. ఇది మనం ప్లేన్ బ్లౌజెస్ మీద ఏమన్నా వర్క్ చేపించుకుంటే కనుక చాలా చాలా బాగుంటది అనమాట. ఇదేంటంటే టిష్యూ మీదే మనం గోల్డ్ తో గోల్డ్ జరీతో చేసాం కదా వర్క్, దాని వల్ల అయితే మనకి ఎక్కువగా కనిపించట్లేదు అనమాట. దీని మీద నేను కనిపించాలనేసి అక్కడక్కడ సిల్వర్ వాడాను, అలాగే మెరూన్ రెడ్ కూడా వాడాను అనమాట. మెరూన్ రెడ్ ఎందుకు వాడానంటే ఇందులో మెరూన్ రెడ్ ఉంది. ఇదే సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్ తీసుకుంటే బాగుంటదని చెప్పాను. కాకపోతే వేరే బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఆ వేరే బ్లౌజ్ వచ్చేసి సేమ్ మెరూన్, అంటే రెండు అట్ల మీదకి ఒకే సారీ మీద ఒకే బ్లౌజ్ వాడినట్టు ఉంటది కదా. సో అందుకనేసి ఇంక సేమ్ సెల్ఫ్ అయితే చేసేసాం అనమాట. దీనికి చిన్న స్కాలప్ కట్ వర్క్ వస్తుందండి, జిగ్ జాగ్ డిజైన్ లా వస్తుంది అనమాట. చాలా బాగుంటది డిజైన్ అయితే. ఇది నేను ప్లేన్ బ్లౌజ్ మీద వర్క్ చేసి చూపిస్తాను. మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అయిపోతుంది, చాలా బాగుంటది అనమాట. అలాగే హ్యాండ్ వచ్చేసరికి మీకు హ్యాండ్కి వచ్చేసరికి మనకి పై పార్ట్ ఏదైతే ఉందో చిన్న బంచ్ లాగా వస్తుంది. కింద వచ్చి మనకి ఇలాగా జిగ్ జాగ్ షేప్ లో వస్తుంది. అలాగే సింబల్ షేప్ లో కూడా మనకు ఒక లైన్ అన్నది వెల్వెట్ అవుతుంది అనమాట. చాలా బాగుంటది. ఆ కింద అయితే మనం బీడ్స్ అయితే ఇలా స్టిచ్చింగ్ చేసామండి. ఒక్కొక్క అంటే టూ కలర్స్ తీసుకున్నాము, మెరూన్ గోల్డ్. మెరూన్ గోల్డ్ లో వైట్ పోస్ట్ పెట్టి స్టిచ్చింగ్ అయితే చేయించామన్నమాట. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఈ డిజైన్ ఎలా ఉందన్నది చిన్న కామెంట్ అయితే చేయండి. నా తర్వాత అయితే మీకు వీడియో ఇది ఈ బ్లౌజ్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మన వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్ కూడా నేను త్వరలో ఇస్తానండి. ఆ నెంబరు తీసుకుంటాను, తీసుకుని మీకు కన్ఫర్మ్గా త్వరలో ఇస్తాను. ఇప్పుడు వచ్చి మెయిన్ శారీ అనమాట. మెయిన్ శారీ చూపిస్తున్నాను నేను. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అయితే చేశాను. ఇదే సేమ్ డిజైన్ చాలా బ్లౌజెస్ చేశాను కానీ నాకు ఇంత నిండుగా అనిపించలేదు. కానీ ఈ బ్లౌజ్ చూసారా, చూస్తుంటే మీకు అనిపిస్తుంది కదా చాలా బాగుందని. చాలా అంటే చాలా బాగుందండి ఈ బ్లౌజ్ కూడా. ఆ బ్యాక్ అంటే అమ్మాయి కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైనా సరే ఆల్ ఓవర్ వస్తుంది. కాకపోతే ఇది ఇంకా బాగా వచ్చిందనమాట. అంటే ఆల్ ఓవర్ డిజైన్ మనం దీనికి చూసారా డబల్ షేడెడ్ కుందన్స్ పెట్టామన్నమాట. అలాగే ఇక్కడ మనం ఆ జర్కన్స్ అంటే మగ్గం వర్క్ లో వాడే జర్కన్స్ ఏ అయితే ఉన్నాయో అవి కొంచెం స్టిచ్ చేసామన్నమాట. స్టిచ్ చేయడం వల్ల చాలా లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. దీనికి మనం బీడ్స్ తీసుకున్నాం కానీ క్రిస్టల్స్ లో తీసుకున్నాం అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఇవి, క్రిస్టల్స్ లో తీసుకున్నాము. అంటే ఈ సారీ కూడా చాలా రేర్ కలరు, సారీ కలర్ దొరకడమే చాలా కష్టం అయిపోయింది. మీకు వీడియోలో కన్ క్లియర్ గా కనిపిస్తుంది కదా, చాలా బాగుందండి ఈ డిజైన్. ఈ డిజైన్ కూడా మీకు కస్టమైజేషన్ కూడా ఉంది, మనకు దగ్గర రీజనబుల్ గానే ఉంటది. ఒకసారి నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మన ఛానల్ అదే కామెంట్ చేయండి, ఓకేనండి. మన ఛానల్లో చాలా అంటే చాలా బ్లౌజెస్, అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్, డిజైనర్ బ్లౌజెస్ ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే ఇది మీకు చూపిస్తున్నాను. ఇది ఏంటంటే అండి మనకి ఇది ఉప్పాడ పట్టు, ఉప్పాడ పట్టు సారీ మీకు తెలిసే ఉంటది కదా. దీనికి ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చేసారండి. సేమ్ రన్నింగ్ బ్లౌజే వచ్చిందనమాట. రన్నింగ్ బ్లౌజ్ రావడం వల్ల నేను ఈ బార్డర్ ఏదైతే ఉందో ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకుని బ్లూతో వర్క్ అయితే చేశాను అనమాట. ఈ వర్క్ ఎలాగుందో, బ్లౌజ్ కాంబినేషన్ ఎలాగుందో అన్నది చిన్న కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఇది చాలా బాగుంది కదా. మనకి నెక్ వచ్చి కొంచెం బ్రాడ్ వస్తుంది. అలాగే ఇక్కడ షేప్ అయితే ఇలా వస్తుంది మనకి. ఇలాగా కూడా కట్ అది కట్ వస్తుంది అనమాట. బాగుంటది డిజైన్. హ్యాండ్ వచ్చి ఇందులో ఎల్బో ఉంది, అలాగే షార్ట్ కూడా ఉంది. కాకపోతే మేడం షార్ట్ అడిగారు. సో షార్ట్ అయితే ఇలా లైన్స్ అయితే ఇచ్చేసాను అనమాట. ఈ బ్లౌజెస్ ఇవ్వండి, ఈ రోజు బ్లౌజెస్ ఇవి. మీకు ఇందులో ఏ బ్లౌజ్ నచ్చినా కానీ చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోలో అయితే నేను చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను టైలరింగ్ గురించి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.